పెన్పహాడ్ మండలంలో చలో అసెంబ్లీకి తరలి వెళ్తున్న ఆశా వర్కర్లను పోలీసులు అడ్డుకుని పెన్పహాడ్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా ఆశా కార్యకర్తల మండల అధ్యక్షురాలు నకిరేకంటి కవిత మాట్లాడుతూ, మన ఆశా కార్యకర్తలకు ఐక్యత లేకపోవడం గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకు మనం అనుభవించాల్సి వస్తుంది. టీఆర్ఎస్ కేవీ యూనియన్ కావాలని ఆశలను రెచ్చగొట్టి రోడ్డు మీదకి లాగడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు మెమోరాండాలు ఇవ్వడం, ధర్నాలు చేయడం జరిగింది. గత ప్రభుత్వం మీద ఎందుకు ఈ యూనియన్ పోరాటం చేయలేదు? ఆ యూనియన్ యొక్క మనుగడ కోసం ఆశలను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో టైంకి జీతాలు రాకపోగా, ఆశలకు రికార్డులు ఇవ్వకపోగా వెట్టి చాకరీ చేయించేవారు. ఈ ప్రభుత్వంలో నెల మొదట వారంలో జీతాలు రావడం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. ఆశా కార్యకర్తల వేతనాలు ప్రస్తుతం 9,000 రూపాయలు ఉన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టిన విధంగా అధికారం రాగానే 18,000 రూపాయల వేతనంతో పాటు ఈఎస్ఐ, పీఎఫ్, హెల్త్ ఇన్సూరెన్స్, ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మామిడి లక్ష్మి, మామిడి సబిత, మీసాల జ్యోతి, జహీర్ బేగం, ఇరుకు త్రివేణి, వెంకటరమణ, నెమ్మది రజని, పుట్టాల రాధా, చిత్రం పద్మ, అలివేలు, సిహెచ్ రమణ, సైదమ్మ, సుజాత తదితరులు పాల్గొన్నారు.
రోడ్ల మీద తీర్చిండు. అదే ధర్నా, అదే పోరాటం ఆ రోజు ఎందుకు చేయలేదు? ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయన్నా మాకు హామీలు నెరవేరాలి అని చెప్పేసి మనం ఆయన అడిగినప్పుడు ఆయన పార్టీని బదనం చేయొద్దని మాట్లాడిండు. ఎంతసేపటికి పార్టీని కాపాడుకోవాలి, మన యూనియన్ కాపాడుకోవాలని మాట్లాడిన రాంబాబన్న ఈ రోజు ఎందుకు పోరాటం చేపిస్తుండు ఆశాలని? ఎందుకు ఈ రోజు ఆ ఆశలను బదనం చేస్తుండు? ఆ రోజు 1వ తారీఖు మనకి జీతాలు వస్తే ఇలా 30వ తారీఖు నాడే పడ్డాయి. 10 సంవత్సరాలు ఎదురు చూసిన రికార్డులు రాలేదు. ఈ రోజు వచ్చిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఏం తక్కువైంది? ఏం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం? గతంలో 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్కేవీలో ఉన్నప్పుడు 2 సార్లు చేసిన లెప్రసీ సర్వే, ఆ రోజు మనకు అమౌంట్ వచ్చిందా? ఈ రోజు ఎందుకు ఆ లెప్రసీ సర్వేని ఆపాలి, ఆ అమౌంట్ వచ్చిన చేయాలని ఎందుకు వాళ్ళ ఆశాలు ఇదిగా అవుతున్నారు? మనం ప్రతిరోజు చేస్తున్నాం సర్వే, 20 ఇళ్ళు సర్వే చేస్తున్నాం. ఆ సర్వేలో భాగంగా ఈ లెప్రసీ సర్వే కూడా చేస్తే నష్టం ఏమొచ్చింది? ఈసారి వస్తాయని చెప్పారు కదా, మనం లెటర్లు ఇచ్చినప్పుడు డిఎంహెచ్ఓ ఆఫీసులలో ఈసారి వస్తాయన్నారు, ఇస్తా అన్నారు. ఈ ఒక్కసారి చూడలేకపోయారా? ఇంకా 5 సంవత్సరాలు మనకు పరిపాలనలో ఉంటది ఈ ప్రభుత్వం, అప్పుడు కూడా ఇవ్వకపోతే ఇలాంటి ధర్నాలు చేపించే వాళ్ళు కదా. ఎందుకన్నా ఇవాళ ఆశలు మమ్మల్ని రెచ్చగొట్టి ఇట్లా చేస్తున్నారు? ఇది కరెక్ట్ కాదన్న రాంబాబన్న, ఇది కరెక్ట్ కాదు. మా ఆశలు ఇలా బదనం చేయకండి. ఇవాళ మేము సామరస్యంగా, మేము ఎంతో సంతోషంగా హ్యాపీగా మేము డ్యూటీలు చేసుకుంటున్నాము. ఉన్నది ఒత్తిడి అయితే ఉంది, ఆ ఒత్తిడి ఎలా తగ్గించుకోవాలో మాకు తెలుసు, ఇది తగ్గిపోతుంది. ఇప్పుడున్న సీఎం గారు ఖచ్చితంగా మాకు చేస్తారు. హామీలు ఇచ్చి వదిలిపెట్టే సీఎం అయితే కాదు, ఖచ్చితంగా నెరవేర్చే సీఎం అని మాకు నమ్మకం ఉంది. అన్న చేస్తారు ఖచ్చితంగా.